హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లి రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు హెల్దీ టిఫిన్ రెసిపీని మీకు చూపిస్తున్నాను. మనం తిన్న ఫుడ్ సరిగ్గా జీర్ణమైతేనే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా ఉంటాయి. చలికాలంలో వాటర్ ఎక్కువగా తాగలేము, వాతావరణం చల్లగా ఉండటం వల్ల. దానికి తగ్గట్టుగా మనం తీసుకునే ఫుడ్లో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ పరంగాను హెల్త్ పరంగాను రెండు రకాలుగాను చాలా బాగుంటుందండి నేను ఇప్పుడు చేసే pesarattu upma. ముందుగా ఉప్మా ప్రిపేర్ చేసుకోవాలి. ఉప్మా ప్రిపరేషన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఇది సూజీ రవ్వ అండి, బొంబాయి రవ్వ. ముందు దీన్ని వేయించుకోవాలి. రవ్వ వేయించుకుంటూ ఉప్మా కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకోవచ్చు. నేను రవ్వని డ్రైగానే వేయించుతున్నాను. కావాలంటే నెయ్యి వేసి వేయించుకోండి, చాలా బాగుంటుంది. నేను పెసరట్టు కాల్చినప్పుడు నెయ్యి వేస్తాను, అందుకే ఇక్కడ వేయట్లేదు. మనం ఉప్మా విడిగా తినేటట్టయితే రవ్వలో నెయ్యి వేసుకుని వేయించుకుంటే బాగుంటుంది. రవ్వ వేయించుకుంటూ నేను కూరగాయలను తరిగి పెట్టేసుకున్నాను. రవ్వ వేగిపోయింది. ఆ రవ్వ తీసి ఒక ప్లేట్లో పెట్టుకుని అదే పాన్లో ఉప్మా తాలింపు చేసుకోవాలి. పాన్ వేడిగానే ఉంది, ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకోవాలి. పప్పులు ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. బొంబాయి రవ్వ ఉప్మాలోకి నేను కొంచెం జీలకర్ర తక్కువే వేస్తాను, అసలు వేయకుండా ఉండను, కొంచెం వేస్తాను తక్కువగా. ఆవాలు చిటపట్లాడిన తర్వాత గుప్పుడు జీడిపప్పు కూడా వేసుకుని వేయించుకోవాలి. బొంబాయి రవ్వ ఉప్మాకి జీడిపప్పు ఉంటే టేస్ట్ పెరుగుతుంది. ఉంటే వేసుకోండి, కంపల్సరీ అనేం కాదు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. జీడిపప్పు మాడకుండా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దినుసులు మాడినాయి అంటే ఫ్లేవర్ మారిపోతుందండి, ఉప్మాకి అసలు బాగోదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అవి వేగుతూ ఉండగా సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి వేసేసి వేయించుకోవాలి. వీటిని ముందుగానే వేసుకోవాలి, నూనెలో ఫ్రై అవుతాయి చక్కగా. ఇప్పుడు డైజెషన్ కోసం నేను వేసే సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇది వామండి. ఒక పావు స్పూను వాము వేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి. మిరియాల పొడి జలుబు దగ్గు ఉన్న కఫం ఉన్న కోసేస్తుంది. వాము మనం తిన్న ఫుడ్ సరిగ్గా జీర్ణం అవడానికి సహాయపడుతుంది. చిన్నపిల్లలకి అన్నం పెట్టేటప్పుడు తొలి ముద్దలో వాము పొడేసి అన్నం పెడతారండి, త్వరగా డైజెషన్ అయిపోతుందని చెప్పేసి ఇబ్బంది లేకుండా. చిన్నపిల్లలే కాదండి, ఎవరైనా తినొచ్చు, తొలి ముద్దలో తింటే మంచిది. వాము తాలింపు దినుసులతో పాటు ముందు వేయకూడదండి, తర్వాతనే వేసుకోవాలి. ముందే వేస్తే ఎక్కువగా వేగిపోతుంది, అందుకే తర్వాత వేసుకోవాలి. వాము మిరియాల పొడి వేసిన తర్వాత ఇంగువ కూడా వేసానండి. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. కరివేపాకు బాగా వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసి వేయించాలి. క్యారెట్ ముక్కలు కూడా కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ఇలా బాగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది ఉప్మాకి. చిన్న చిన్న ముక్కలుగానే ఇలానే కట్ చేసుకోవాలి.
ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ వేయించుకోవాలి. అప్పుడే చక్కగా వేగుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. జీడిపప్పు ఆ కలర్ వస్తే సరిపోతుందండి, ఉప్మాలోకి ఎక్కువ వేగకూడదు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయి, వాటర్ పోసుకోవాలి. నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. అదే కప్పుతో 3.5 కప్పులు వాటర్ పోసుకుంటున్నాను. 4 కప్పులు వాటర్ అయినా పోసుకోవచ్చండి. వేయించిన రవ్వకి నీళ్ళు ఎక్కువగానే పడతాయి. నేను 3.5 కప్పులు తీసుకున్నాను వాటరు. 3.5 నుంచి 4 కప్పులు పోసుకోవచ్చు. మీరు ఉప్మా లూజ్గా ఇష్టం అనుకుంటే 4 కప్పులు పైన పోసుకోండి, 4.5 వరకు. లేదంటే 3.5 కప్పులు సరిపోతుంది. రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకుని నీళ్ళు మరగనివ్వాలి. ఇప్పుడు నీళ్ళు ఎక్కువ మరగాలండి కొంతసేపు. అప్పుడే మనం వేసుకున్న దినుసులు కూరగాయల ఫ్లేవర్ అంతా వాటర్లో బాగా దిగుతుంది. వాటర్ బాగా మరుగుతున్న టైంలో కొత్తిమీర వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. నీళ్ళు ఇలా బాగా మరిగిన తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టేసేసుకుని రవ్వ పోసుకోవాలి. మనం రవ్వ పోసిన వెంటనే ఉప్మా దగ్గరకు వచ్చేస్తుందండి, హైలో ఉండకూడదు. మనం తిప్పుతుండగానే గరిటతో రవ్వ అంతా ఉడికిపోయి ఉప్మా దగ్గరకు వచ్చేస్తుంది. రవ్వ ఉప్మా టేస్ట్ ఎక్కువగా ఉండాలంటే ఆయిల్ ఎక్కువగా ఉండాలి. ఆ ఆయిల్లో రవ్వ మగ్గిందనుకోండి ఉప్మా చాలా టేస్ట్గా ఉంటుంది. వేయించుకున్న రవ్వకి 1-3 నీళ్ళు పోసి నూనె ఎక్కువ వేసి ఉప్మా మగ్గనిస్తే చాలా బాగుంటుంది. నేను ఇది పెసరట్లోకి వేసాను కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ పోసాను. ఉప్మా దగ్గరకు వచ్చేసింది. ఒక్క నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకుని పక్కన పెట్టేసుకుని సరిపోతుంది. ఉప్మా ఇలా వేడిగా ఉండగానే పెసరట్టు కూడా వేసేసుకోవాలి. ఉప్మా ఒకటే తినాలనుకుంటే ఉప్మా తినేసేయచ్చండి, లేదు పెసరట్లోకి వేసుకుంటామంటే రెండు రకాల టిఫిన్లు అవుతాయి చక్కగా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసేసుకుని దోశకి పాన్ పెట్టుకున్నాను. పెసరట్టు వేసుకునేటప్పుడు కూడా చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి. పాన్ బాగా వేడిగా ఉండకూడదు. ముందు పాన్ని ఉల్లిపాయ ముక్కతో తుడిచేసుకోవాలి. అప్పుడు దోశ పిండి పోసుకొని సిమ్లో పెట్టుకుని తిప్పుకోవాలి పిండి. అప్పుడే పిండి పాన్ అంతా స్ప్రెడ్ అవుతుంది చక్కగా, లేదంటే లెగిసి వచ్చేస్తుంది పిండి కూడా. నేను తీసుకుంది నాన్ స్టిక్ ప్యాన్ అండి. దీని మీదన ఒక్క చుక్క నూనె వేసి ఉల్లిపాయ ముక్కతో తుడిచేసుకోవాలి. నూనె ఉన్నా కానీ అటు జరిగిపోతుంది పిండి. దోశ పిండి మనకు కావాల్సింది వేసుకుని ఎంతవరకు స్ప్రెడ్ అయితే అంతవరకు స్ప్రెడ్ చేసుకోవాలి. నేను నెయ్యి వేస్తానని చెప్పాను కదండి పెసరట్లో, పెసరట్టుకి నెయ్యి బాగుంటుంది. నేను దోశని ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాతనే ఉప్మా వేసుకుంటాను. ముందు కొంచెం కారపొడి చల్లుకుని దాని మీద ఉప్మా పెట్టుకోవాలి. పెసరట్టు కాంబినేషన్గా ఎప్పుడు కూడా అల్లం పచ్చడి కంపల్సరీ ఉండాలి. అల్లం పచ్చడి కొబ్బరి పచ్చడి రెండు ఉంటేనే టేస్ట్ ఇంకా పెరుగుతుంది. ఇలా తింటే ఒక దోశ తిన్నా చాలండి, తృప్తిగా తిన్నట్లు అనిపించిద్ది. దోశ రెడీ అయిపోయింది. నేను ప్లేట్లో తీసేసుకుంటున్నాను. దోశ మీద ఉప్మా మీ ఇష్టం అండి, మీకు ఎంతవరకు కావాలో అంతవరకు పెట్టుకోండి. నేనైతే 2 గరిటెలకి వేసాను. పెసరట్లో కూడా అల్లం పచ్చిమిర్చి రెండు వేస్తామండి, డైజెషన్కి ఇబ్బంది ఉండదు. అలాగే ఉప్మాలో కూడా అల్లం, వాము, మిరియాల పొడి 3 వేసాను. డైజెషన్కి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ విషయం చెప్తానండి. ఇంత బాగా ప్రిపేర్ చేసిన టిఫిన్ని మనం చల్లారిపోయిన తర్వాత తినకూడదు, వేడివేడిగా తినాలి చలికాలంలో. అసలు చలికాలమనే కాదండి, ఏ సీజన్లో అయినా సరే ఫుడ్ వేడిగా తినాలి. టేస్ట్ సూపర్గా ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.